Right directions plan చేసుకోవడం ఆల్వేస్ బెటర్. సో వాస్తు అని చెప్పి మీరు రాంగ్గా ప్లాన్ చేసుకుంటారు. బై సపోజ్ మీరు ఇదే మీ ఇంటి ప్లాన్ అనుకోండి, ఇది మీ ఇంటికి నార్త్ డైరెక్షన్ అండ్ ఇది మీ ఇంటికి ఈస్ట్ డైరెక్షన్ అనుకుందాం. సో నార్త్ ఈస్ట్ డైరెక్షన్ అంటే కార్నర్ అని అనుకుంటారు. ఏ కార్నర్ ఎగ్జాక్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే ఆ రూమ్ని ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్గా డివైడ్ చేసుకుంటే ఫస్ట్ వచ్చిన 45 degrees north east direction కాదు, ఇది నార్త్ ఈస్ట్ డైరెక్షన్. తర్వాత సౌత్ ఈస్ట్ డైరెక్షన్ ఇది కాదు, ఇది సౌత్ ఈస్ట్ డైరెక్షన్. ఇది సౌత్ వెస్ట్ డైరెక్షన్ ఇది కాదు, దీనికి ఇది సౌత్ వెస్ట్ డైరెక్షన్. ఇది నార్త్ వెస్ట్ డైరెక్షన్ కావాలి అంటే ఇది నార్త్ వెస్ట్ డైరెక్షన్. సో వాస్తు అంటే యాక్యురన్సీ, కరెక్ట్గా యాక్యురన్సీతో ప్లాన్ చేసుకొని మీ ఇంటిని డిజైన్ చేసుకోండి. If not చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. ఎగ్జాక్ట్గా మీ ఇంటి నార్త్ ఈస్ట్ డైరెక్షన్ ఎక్కడ, సౌత్ ఈస్ట్ డైరెక్షన్ ఎక్కడ, సౌత్ వెస్ట్.